హాయ్ అందరికీ నమస్తే అండి. This is Sunitha from Suneetha Diaries. Last time మనం యూట్యూబ్ లైవ్ చేసినప్పుడు మన సబ్స్క్రైబర్ ఒకరు దిలీప్ గారు ఆయిలీ స్కిన్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పారు. సో తన కోసం అలాగే మన సబ్స్క్రైబర్స్ కోసం ఈ రోజు ఆయిల్ స్కిన్ ఎందుకు వస్తుంది, అలానే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆయిలీ స్కిన్ వాళ్ళు ఎలాంటి స్కిన్ కేర్ రొటీన్ తీసుకుంటే బాగుంటుందో ఈ వీడియోలో అయితే మీకు మొత్తం పూర్తి డీటెయిల్స్ ఇవ్వబోతున్నాను. సో మీరైతే వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి. Let's go to the Suneetha Diaries. Oily skin అనేది మీ చర్మం ఎక్కువగా సెబం ప్రొడ్యూస్ చేయడం వల్ల మీ స్కిన్ అనేది చాలా ఆయిలీగా ఉంటుంది. ఆయిల్ ఎక్కువగా సెబం అనేది ఎక్కువగా ఉండడం వల్ల ఏంటంటే మన ఫేస్ మొత్తం జిడ్డుగా, ఆయిలీగా అండ్ డర్ట్ కానీ డస్ట్ కానీ ఎక్కువగా అతుక్కుంటాయి. మేకప్ అవి వేసుకోవాలన్నా కూడా అది సరిగా సెట్ అవ్వదు మనకి. అలాగే యాక్ని ఎక్కువ అవుతుంది. సో ఇది ఎక్కువగా మనకి ఏంటంటే సెబం ఉప ఎక్కువగా ప్రొడ్యూస్ అవ్వడం వల్ల మన ఫేస్ మొత్తం యాక్నీగా ఆయిలీగా ఉంటుంది. ఆయిలీ స్కిన్ ఎందుకు వస్తుంది? ఆయిలీ స్కిన్ ఎందుకు వస్తుందంటే దానికి చాలా రకా చాలా కారణాలు ఉన్నాయండి. దాంట్లో మొదటి ఏంటి అంటే హార్మోనల్ ఇన్బ్యాలెన్స్. పుబర్టీ టైంలో, అలాగే పీరియడ్స్ టైంలో, అలాగే ప్రెగ్నెన్సీ టైంలో ఏంటంటే హార్మోనల్ హార్మోన్ చేంజెస్ వల్ల మనకి ఆయిలీ స్కిన్ అనేది వస్తుంది. అలాగే యాక్ని కూడా ఉంటుంది. కొంత సెకండ్ జెనెటిక్. కొంతమందికి మన పేరెంట్స్ కి ఆయిలీ స్కిన్ గానుంటే మేబీ అది జెనెటిక్ పరంగా వచ్చే అవకా ఛాన్సెస్ కూడా ఉంటాయి. నెక్స్ట్ స్కిన్ కేర్ అనేది కరెక్ట్ గా లేకపోవడం. ఎందుకంటే ఎక్కువగా ఫేస్ వాష్ చేయడం వల్ల ఏంటి అంటే మనకి సెబం అనేది ఫేస్ లో ఎక్కువగా పోయి మొత్తం క్లీన్ ఎక్కువగా చేయడం వల్ల ఏంటంటే డ్రై అయిపోయి మళ్ళీ కొత్తగా సెబం అనేది ఎక్కువ ఆయిల్నెస్ ని ప్రొడ్యూస్ చేస్తుంది. సో అలా కూడా చేయకూడదు. నెక్స్ట్ మనకి ఫుడ్ అలవాట్లు ఎలా ఉంటాయంటే ఎక్కువగా ఫ్రైస్ తినడం వల్ల, ఫాస్ట్ ఫుడ్, ఎక్కువ మిల్క్ ప్రోడక్ట్స్ అన్ని షుగర్స్ తీసుకోవడం వల్ల కూడా ఏంటి అంటే మనకి యాక్ని అనేది ఎక్కువగా వస్తుంది, ఆయిల్నెస్ కూడా పెరుగుతుంది. నెక్స్ట్ స్ట్రెస్ అండి. మనకి క్రిస్టోల్ అనే స్ట్రెస్ హార్మోన్ కూడా ఎక్కువ అవడం వల్ల మనకి సెబం అనేది ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతుంది. ఆయిలీ స్కిన్ రొటీన్ ఎలా ఉండాలి అంటే ఫస్ట్ క్లెన్సర్. క్లెన్సర్ అనేది మనకి ఫోమింగ్ ఫేస్ వాష్ అనేది కంపల్సరీ ఉండాలండి. ఇది ఎలా for example salicylic acid and tea tree oil ఈ ఫేస్ వాష్ అయితే మనకి ఆయిలీ స్కిన్ కి చాలా బాగుంటుంది. Next one toner. Alcohol free toner use చేయడం వల్ల ఏంటంటే మనకి పోర్స్ అనేవి ఓపెన్ అవుతాయి, మనకి ఆయిల్నెస్ అనేది కూడా చాలా వరకు తగ్గుతుంది. గుర్తుపెట్టుకోండి, ఆల్కహాల్ ఫ్రీ టోనర్ మాత్రమే యూజ్ చేయాలి. Third one moisturiser. ఎక్కువగా అనుకునేది ఏంటి అంటే ఆయిలీ స్కిన్ వాళ్ళు మాయిశ్చరైజర్ యూజ్ చేయడం వల్ల మనకి ఆయిల్నెస్ అనేది ఎక్కువగా పెరుగుతుంది అనుకుంటారు, కానీ అది తప్పు. ఆయిల్నెస్ స్కిన్ ఉన్న వాళ్ళు కూడా మాయిశ్చరైజర్ అనేది కంపల్సరీ యూజ్ చేయాల్సి ఉంటుంది. అది కూడా oil control based moisturiser, I mean gel based type లో కూడా మనకి మాయిశ్చరైజర్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి. Next sun screen. Sun screen అనేది మనకి ఎక్కువగా oil free sunscreens and matte finish sunscreen వాడితే మనకు స్కిన్ అనేది చాలా బాగుంటుంది.
నెక్స్ట్ ఏంటంటే వీక్లీ వన్స్ కానీ టూ టైమ్స్ కానీ మనకి స్క్రబ్బింగ్, అంటే హార్ష్ స్క్రబ్బింగ్ కాదండి, like home made scrubs, oatmeal scrubs ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే మనకి ఎక్కువగా ఆయిల్నెస్ అనేది కొంచెం తగ్గుతుంది. మన ఫేస్ మాస్క్ కూడా వాడొచ్చండి. ముల్తాన్ మట్టి, చందనం, అలోవెరా జెల్ కూడా మన ఫేస్ మాస్క్ గా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ Home remedies అండి. Home remedies ఏంటి అంటే నెంబర్ వన్ ముల్తాన్ మట్టి ప్లస్ రోజ్ వాటర్. ఇవి ఏంటంటే మనకి ఈ రెండు మిక్స్ చేసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ ఫేస్ కి అప్లై చేసిన తర్వాత మనం క్లీన్ చేసుకుంటే మన స్కిన్ టోన్ అనేది చాలా బాగుంటుంది. అలాగే వీటిలో ఉండే రోజ్ వాటర్ కూడా మనకి స్కిన్ కి టోనర్ లాగా బాగా యూజ్ అవుతుంది. Next aloe vera gel. Aloe vera gel అనేది మనం నైట్ నిద్రపోయే ముందు ఫేస్ కి అప్లై చేసుకొని మార్నింగ్ మనం వాష్ చేసుకుంటే క్లీన్ గా ఉంటుంది. పోర్స్ అనేవి కూడా చాలా వరకు మీకు క్లీన్ అయిపోయి ఆయిల్నెస్ కూడా తగ్గుతుంది. Next honey and lemon water. Honey and lemon water ఏంటంటే మనకి బ్రైట్నింగ్ ఉంటుంది, టోనర్ గా ఉంటుంది, అలాగే మన స్కిన్ లో ఉండే ఆయిల్నెస్ కూడా చాలా వరకు తగ్గుతుంది ఈ ప్యాక్ వల్ల. నెక్స్ట్ మనం చేసే కామన్ మిస్టేక్స్ ఏంటి అంటే ఆయిలీ స్కిన్ వల్లైనా కానీ డ్రై స్కిన్ వల్లైనా కానీ ఏంటంటే ఎక్కువగా ఫేస్ వాష్ చేయకూడదు. అలానే మాయిశ్చరైజర్ మంచిది యూస్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మేకప్ క్లీన్ చేసుకోకుండా అలానే నిద్రపోకూడదు. మంచి ప్రాపర్ గా మేకప్ రిమూవ్ చేసుకొని మాయిశ్చరైజర్ అప్లై చేసుకొని మంచిగా క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. హార్ష్ సోప్స్ వాడొద్దు. అలాగే ఆల్కహాల్ బేస్డ్ టోనర్స్ కూడా యూజ్ చేయడం వల్ల మన స్కిన్ అనేది డ్యామేజ్ అవుతుంది. మీకు నేను చెప్పిన ఆయిల్ skincare routine గురించి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి సబ్స్క్రైబ్ చేయడానికి షేర్ చేయండి. మీరు కూడా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ గంట కొట్టండి. నెక్స్ట్ వీడియోలో మనం మంచి ఇంకొక స్కిన్ కేర్ రొటీన్ తో మళ్ళీ కలుద్దాం. Signing off Suneetha. Bye bye.